గురుర్బ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుస్సాక్షాత్ పరం బ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. సుమాదిభిః సదార్చితం క్షమానిధిం గణాధిపం రమాధవాదిపూజితం యమాంతకాత్మసంభవం శమాదిషడ్గుణప్రదం నమామ్యహం విభూతయే. గణపతి ఎటువంటి వాడు, ఆయన స్వరూపాన్ని ఎలా భావించాలి, ఆయన యొక్క హృదయాన్ని ఎలా అవగతం చేసుకోవాలి, అర్థం చేసుకోవాలి అంటే ఆ స్వామివారు జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామివారు ఎంతో చక్కగా, ఎంతో లలితమైనటువంటి రీతిలో, ఎంతో సరళ సుందరమైనటువంటి భాషలో, ఎంతో ప్రసన్న గంభీరమైనటువంటి శైలితో చక్కగా మనకి ఆ గణపతి స్వరూపాన్ని, గణపతిని భావించదగినటువంటి రీతిని వారు బోధిస్తూ ఉన్నారు. శ్రమాపనోదనక్షమం, శ్రమని పోగొట్టడానికి ఆయన ఎంతో శక్తి కలిగినటువంటి వాడు. శ్రమని మనకి మనకున్న శ్రమంతా పోగొట్టగలడు ఆయన. మనం ఎంత శ్రమ పడ్డామండి, ఎన్ని రకాలుగా ఎప్పటి నుంచి పడుతున్నాం ఈ శ్రమ. మనం చేసుకున్నటువంటి మంచి చెడులు అనేటువంటిది కర్మ కదా. ఆ కర్మ వల్ల మనం ఎన్ని జన్మలు ఎత్తాం, ఎన్ని మరణాలు పొందాం, ఎంతమంది తల్లిదండ్రులైనారు, ఎంతమంది భార్యాబిడ్డలు, ఎంతమంది భర్తా పిల్లలు, ఎన్ని రకాల జన్మలు ఎత్తాం. మనుష్య జన్మే ఎత్తామా, ఉత్తమ జన్మే ఎత్తామా, ఎన్ని నీచ జన్మలు ఎత్తాము, ఎన్ని జన్మలు ఏ ఏ జన్మల్లో ఎన్ని రకాలైన సంకటాలు పడ్డాము, ఎన్నిసార్లు మనం బాల్యంలో బాధపడ్డాము, ఎంత ముసలితనంలో బాధపడ్డాము, మిగతా యౌవనాదుల్లో ఎన్ని రోగాలు రొచ్చులు, ఎన్ని రకాలైనటువంటి పీడలతో బాధపడ్డాము, ఎన్ని బాధలండి, ఎంత శ్రమ, శ్రమ పడుతూనే ఉన్నాం మనం, నిరంతరం శ్రమ పడుతున్నాం. ఈ శ్రమ ఎలా పోతుంది? ఈ శ్రమ పోగొట్టేవాడెవడు? ఈ శ్రామికులం మనమందరం శ్రామికులమే. ఈ శ్రామికులమైనటువంటి మనకు ఈ శ్రమని పోగొట్టేటువంటి మహానుభావుడు ఎవడు? ఎవడు అంత శక్తి ఉన్నవాడు ఎవడంటే మన శ్రమ అంతా కూడా పోగొట్టేటువంటి శక్తి ఉన్నటువంటి మహానుభావుడు అంటే మనకి ఈ లోకంలో ఈ జన్మలో ఇప్పుడు మనం అనుకుంటున్న ఈ శ్రమలే కాదు, శాస్త్రం చెప్పినది ఏ శ్రమ అయితే ఉందో దుఃఖం. దుఃఖం అనేది ఎన్ని రకాలుగా చెప్తుంది? గర్భ జన్మ జర మరణాలు అనేటువంటి దుఃఖం. అంటే తల్లి కడుపులో పడటం గర్భం అంటే, జన్మ అంటే పుట్టడం, జర అంటే ముసలితనం, అలాగే మరణం, ఇవన్నీ కూడా దుఃఖాలు. జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం పునఃపునః అని ఇలాగ దుఃఖాల వరుస చెప్పబడింది. ఈ దుఃఖములన్నీ శ్రమతో, శ్రమ వల్ల కదా దుఃఖం. ఈ శ్రమంతా పోగొట్టేటువంటి మహానుభావుడు, ఈ పోగొట్టడానికి సమర్థుడైనటువంటి మహానుభావుడు గణపతి.
ఎవరికి పోగొడతాడు? అందరికీ పోగొట్టేస్తాడా? ఆయన పని అదేనా? సమాహితాంతరాత్మనాం. అంతరాత్మ, అంతరాత్మ ఎవరికి సమాహితంగా ఉంటుందో, ఎవరి యొక్క అంతరాత్మ శుద్ధంగా ఉండి నిలకడగా ఉండి ఆ గణపతి పట్ల ఒక తత్పరమై ఉంటుందో అలాంటి వాళ్ళకి శ్రమని పోగొడతాడా స్వామి. సమాశ సుమాదిభిః సదార్చితం. ఎప్పుడూ ఆయన అర్చన జరుగుతూ ఉంటుంది, అర్చింపబడుతూ ఉంటాడు సుమములు మొదలైన వాటితో. సుమములంటే పుష్పములు, కేవలం సుమములే కాదు, ఏకవింశతి పత్రములు, ఇరవై ఒక్క రకాలైనటువంటి ఆకులు, ఔషధ గుణాలు ఉన్నటువంటి ఆకులు, గరిక, ఇలాంటి ఎన్నో రకాలైనటువంటి ఆ ఆగమములు గణపతి యొక్క ఆరాధనకు ఏ విధమైనటువంటి పుష్పములను వాడాలి, ఏ విధమైనటువంటి పత్రములను సమర్పించాలి, పత్రం పుష్పం అని ఆ భగవంతుడు చెప్పినట్టుగా ఎలాంటి పత్రపుష్పాలు ఆ స్వామికి సమర్పించాలో ఆగమాలు నిర్దేశించిన విధంగా వాటితో పూజింపబడుతూ ఉంటాడు ఎప్పుడు. క్షమానిధిం, ఆయన ఒక గనండి. ఏం గనండి ఆయన? క్షమ అనే గది గని అంటే ఓర్పు. ఆయనకి ఎంతో ఓర్పు ఉంటుంది, ఆయనకి సహించే శక్తి చాలా ఉంటుంది. మనం ఏం చేసినా సహిస్తాడు. సహించి మనకి ఆయన మనని మంచి మార్గంలో పెట్టడానికి ఆయన అనుగ్రహిస్తూ ఉంటాడు. అలాగని చెప్పి ఆయన సహనాన్ని పరీక్షించేటువంటి శక్తి మనకుందని అనుకోకూడదు. ఎప్పుడూ అప్పుడు ఆయన సహనానికి మనం పరీక్ష పెడుతూ ఉంటే ఆ పరీక్షకి ఫలితాన్ని ఆయన కోరుకోకపోయినా మనం పొందవలసి వస్తుంది. అందువల్ల మనం ఆయన క్షమానిధి కదా అని చెప్పి మనం తగని పనులు చేయకూడదు. ఆయన క్షమానిధే. మనం మనం ఆయనకి మోకరిల్లినప్పుడు ఆ స్వామి క్షమిస్తాడు. క్షమిస్తున్నాడు కదా అని చెప్పి మనం మన ఇష్టం వచ్చినట్టు ప్రవర్తించకూడదు. కట్టుబాటుతో ప్రవర్తించడానికే ఎంతో మనకి కూడా అది శ్రేయస్కరం. గణాధిపం, గణమంటే సమూహం కదా. అన్ని రకాల సమూహాలు, ఎన్ని రకాల సమూహాలు ఉంటున్నాయి ఈ ప్రపంచంలో. మనుష్య సమూహం, జంతు సమూహం, వృక్ష సమూహం, ఇలాగ అన్ని సమూహాలకి కూడా, అన్ని గణములకు కూడా అధిపతి ఎవరు? ఆ స్వామి. అంటే అందరికీ అధిపతి ఆయన. రమాధవాది పూజితం. రమాధవుడంటే ఎవరండి? శ్రీ మహావిష్ణువు. అంటే స్థితికర్త. ఈ లోకములన్నీ సృష్టింపబడినటువంటి ఈ లోకాలన్నింటినీ కూడా పాలించేవాడు. ఈ లోకంలో దుష్ట దుష్ట శిక్షణ, శిష్ట పరిపాలనం చేసేటువంటి మహానుభావుడు ఆయన శ్రీ మహావిష్ణువు. అటువంటి శ్రీ మహావిష్ణువు మొదలైనటువంటి వాళ్ళు కూడా ఆ గణపతిని సేవిస్తారు, పూజిస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళకి ఆ శక్తి, తాము నిర్వహించవలసినటువంటి కార్యానికి తగినటువంటి శక్తియుక్తులన్నీ ప్రసాదించే శక్తి గణపతికి ఉంది కాబట్టి అటువంటి గణపతిని వారు కూడా పూజిస్తూ ఉంటారు. యమాంతకాత్మ సంభవం. ఎవరండి ఆయన? ఎవరికి పుట్టాడండి? ఇంత గొప్పవాడు ఎవరికి పుట్టాడంటే యమాంతకుడికి. యమాంతకుడి యొక్క సంభవుడు, పుట్టి ఆత్మ సంభవుడు ఆయన. యమాంతకుడు ఎవరు? యముడంటే మృత్యువు. మృత్యువుకే మృత్యువు ఎవరు? పరమేశ్వరుడు. ఆ యముణ్ణి కూడా అదుపు చేశాడు మార్కండేయ వృత్తాంతంలో మనకి తెలుసు. అలాంటి పరమేశ్వరుడికి, మృత్యు మృత్యువుకి ఆయన జన్మించాడు.
శమాది షడ్గుణప్రదం శమదమ తితిక్ష ఉపరతి, శమాది సాధన సంపత్ అని చెప్పి సమాధి షట్కం అని చెప్పి మనకి ఉన్నది. శమము దమము అంటే బహిరింద్రియ నిగ్రహం నిగ్రహం అంతరింద్రియ నిగ్రహం, ద్వంద్వములు అంటే శీతోష్ణ సుఖదుఖాలు, ఆకలి దప్పులు ఇలాంటి వాటిని సహించటం, ఇలాంటి ఉపరతి అంటే మరి దేని యందు కూడా తగులుకోకుండా ఉండడం, ఇలాంటివన్నీ కూడా సద్గుణములు. ఈ గుణములు మన యొక్క ఆత్మగుణాలలాగా ఉంటాయి, అంటే మానసికమైనటువంటివి. ఈ గుణ సంపత్తు ఉన్న వాడికే బ్రహ్మజ్ఞానాన్ని పొందగోరే అధికారం ఉంటుంది. ప్రతి వాళ్ళకి కూడా బ్రహ్మజ్ఞానం బ్రహ్మజ్ఞానం అందుబాటులోకి రాదు. అయితే ఆ గణపతి యొక్క అనుగ్రహంతో మనకి ఈ శమదమాది షడ్గుణములు అంటే ఏవైతే ఆరు గుణములు ఉన్నావో మనకి అర్హతని అర్హతగా చెప్పబడినవి, ఏ వేటికి బ్రహ్మజ్ఞానం పొందడానికి అటువంటి గుణాల్ని ఇచ్చేటువంటి వాడు గణపతి. అంటే అది చాలా గొప్పదన్నమాట. ఈ ఐశ్వర్యాలు వీటన్నింటినీ సాధించటం వేరు, సమాధి షడ్గుణములను సాధించటం అనేది చాలా గొప్పది. ఆ స ఆ షడ్గుణములు ఎలా వస్తాయి? ఈశ్వర అనుగ్రహం అంటే గణపతి యొక్క అనుగ్రహం, అవి కూడా ఆయన ప్రసాదిస్తాడు. అందువల్ల నమామ్యహం విభూతయే, ఆ విభూతి, విభూతి అంటే ఐశ్వర్యం, అంటే ఈశ్వర భావం. విభూతి అంటే ఐశ్వర్యం, ఐశ్వర్యం అంటే ఈశ్వర భావం. మనం ఇప్పుడు జీవభావంలో ఉన్నాం. మనకి మన వాస్తవం ఏమిటి? మనం బ్రహ్మస్వరూపులం. ఆ బ్రహ్మభావమే మనకి ఐశ్వర్యం అంటే ఈశ్వర భావం, సంపద. దానికోసం నేను సమాజ షడ్గుణములు కావాలి కదా, అటువంటి ఇచ్చేటువంటి ఆ గణపతిని నేను నమస్కరిస్తున్నాను అని స్వామివారు చెప్తున్నారంటే వారి స్థాయిలో వారు చెప్పారన్నమాట. వారు ఎంత స్థాయి వారు, వారికి ఆ సమాధి షడ్గుణ సంపత్తు ఉండనే ఉంది, ఆ ఈశ్వర భావంలో ఉండనే ఉన్నారు ఆ మహానుభావులు. అయినప్పటికీ కూడా ఆ భావం స్థిరంగా అలాగే నిలబడాలి, అది గణపతి అనుగ్రహంతో. మరి ఆ భావంలో ఉన్నప్పుడు ఈ గణపతిని ఆరాధించడం ఏమిటండి? అది ద్వైతం కదా. ఆయనేమో ఆరాధకులుగా, గణపతిని ఆరాధ్యంగా, వారు చేసేది ఆరాధనగా ఉన్నప్పుడు ద్వైతం కదా ఇది. ఇది అద్వైతం ఎలా అవుతుంది? అద్వైతం అద్వైత స్థితిలో ఉన్నటువంటి మహానుభావులు వేరుగా తలచి, దైవాన్ని వేరుగా, తాను వేరుగా తలచి కదా భా భా నేను నమస్కరిస్తున్నాను అంటున్నారు. అంటే ఇక్కడ ఏమిటంటే ఒక అద్వైతంలో ఒక సిద్ధాంతం ఉంది. పూజార్థం కల్పితం ద్వైతం అద్వైతాదపి సుందరం. పూజించడం కోసం కల్పించుకున్న ద్వైతం అది అద్వైతం కన్నా అందంగా ఉంటుంది అని. అంటే ఏమిటిది లోకశిక్ష అంటే ఈ ప్రపంచంలో వారు జగద్గురు, జగత్తుని ఏ విధంగా వారు నడపాలో వారికి అది అధికారం ఉన్నవారు. అందువల్ల ఈ జగత్తుకి మార్గోపదేశం చేస్తూ చెప్పారు. ఓ వారే ఇలా చేశారు అని అనుకోవటమే తప్ప వారెప్పుడూ బ్రహ్మభావంలోనే ఉంటారు. వారికి ఆ గణపతి వారి స్వరూపమే.
ఆ విషయంలో మనకేమీ సందేహాలు ఉండనే అక్కర్లేదు. కానీ లోకశిక్ష అంటే మనకి మార్గోపదేశం చేయడం కోసం వారు ద్వైత భాషని ఉపయోగించారన్నమాట. అది వారి యొక్క గొప్ప స్థితి. శ్లోకాలని వారు చక్కగా గణేశ పంచకం అని మనకి చెప్పారు. ఈ స్తోత్ర పాఠం వల్ల, ఈ స్తోత్రాన్ని మనం చక్కగా అనుసంధానం చేయడం వల్ల మనకి ఏం లభిస్తుంది, ప్రయోజనాన్ని చెప్తున్నారన్నమాట గొప్పగా. గణాధిపస్య పంచకం నృణామభీష్టదాయకం. మనుష్యులందరికీ అభీష్టములు ఏవైతే ఉన్నావో కోరికలు, ఆ కోరికలన్నింటినీ కూడా సిద్ధింపజేసేటువంటిది ఈ గణాధిప పంచకం. అంటే ఈ విఘ్నేశ్వర స్వామి మీద వారు రచించినటువంటి ఈ ఐదు శ్లోకాలు. ప్రణామపూర్వకం జనా పఠంతి ఏ ముదాయుతాః. చాలా ఎంతో ప్రణమిల్లుతూ, అంటే ఎంతో వినయ విధేయతలతో గణపతి పట్ల సంతోషంతో ఆ స్వామిని కొలుస్తూ భావిస్తూ ఈ స్తోత్రాన్ని, అంటే ఐదు శ్లోకాలతో కూడుకున్న ఈ గణేశ పంచకాన్ని ఎవరైతే చక్కగా పఠిస్తారో, చదువుతారో, అనుసంధానం చేస్తారో వారు ఏమవుతారు? భవంతి తే విదాం పురః ప్రగీత వైభవాజవాత్ చిరాయుషోధిక శ్రియస్సు సూనవో న సంశయః. ఎవరైతే జ్ఞానులుంటారో ఆ జ్ఞానుల ఎదుట వారి వైభవం కొనియాడబడుతుంది. ఎవరైతే ఈ స్తోత్రాన్ని పఠిస్తారో వారి యొక్క వైభవం, అంటే వారు ఎంత వైభవాన్ని సాధిస్తారో చూడండి. అది జ్ఞానుల ముందు, వేత్తల ముందు, అది తెలుసుకో తెలుసుకునే స్థాయి, ఆ వైభవాన్ని గుర్తించగలిగినటువంటి స్థాయి వారి ముందు అది ప్రశంసించబడుతుంది. అంటే అంత వైభవాన్ని తెలుసుకో తెలుసుకునే శక్తి ఉన్న వారి ముందు వైభవం కొనియాడబడుతుంది. ఇప్పుడు మన మన గురించి తెలుసుకోలేని వాళ్ళ ముందు మన వైభవం ఎంత చెప్పినా చెమిటివాడికి శంఖం ఊదినట్టు అంటామే, అట్లా ఉంటుంది. తెలుసుకోగలిగినటువంటి వాళ్ళు, ఇలైట్ గ్రూప్ అంటాం కదా మనం, తెలుసుకునే శక్తి ఉన్నటువంటి వాళ్ళ ముందు వైభవం కొనియాడబడుతుందట. చూడండి స్వామివారు ఎంత గొప్పగా చెప్తున్నారు. గణాధిపుడి యొక్క అనుగ్రహం అలా ఉంటుందట. అది ఏదో ఒకసారి అరసారి కాదు, అనేక సార్లు జవాత్ చాలా వేగంగా చెప్పబడుతూ ఉంటుంది. ఈ స్వామి యొక్క స్తోత్రాన్ని అనుసంధానం చేయంగానే కొద్ది కాలంలోనే వారి యొక్క వైభవం ఏమిటో వేత్తలందరికీ తెలుస్తుంది. అంటే ఆ వైభవం తెలియ తెలిసేటువంటి స్థితి అంత వైభవాన్ని పొందుతారన్నమాట. ఆ స్థితిని సంపాదిస్తారు. చిరాయుష, చక్కని ఆయుర్దాయం, పూర్ణాయుర్దాయాన్ని పొందుతారు వాళ్ళు. అధిక శ్రియ, ఎంతో గొప్ప సంపదని పొందుతారు. అష్టలక్ష్ములు కదండి, అన్ని రకాల సంపద. సంపద అంటే కేవలం నాణ్యాలు, రూపాయి కాగితాలే కాదు కదా, అనేక రకాలుగా ఉంటుంది సంపద. ఆ సంపదను, అన్ని రకాల సంపదల్ని పొందుతారు. సుసూనవహ, చక్కని సంతానం కలుగుతుంది వారికి. అంటే సంతానం ఎంతో వాళ్ళకి అనుకూలంగా ఉంటారన్నమాట.
అలాంటి స్థితి కలుగుతుంది. నా సంశయ, సందేహమే అక్కరలేదు అని జగద్గురు శ్రీ సచ్చిదానంద శివాభినవ నృసింహభారతి మహాస్వామి వారు ఈ గణేశ శ్రీ గణేశ పంచకాన్ని మనకి చక్కగా అందించారు. వారికి మనం ప్రణమిల్లుతూ వారి యొక్క కృపని పొందుతూ వారు సూచించినటువంటి మార్గంలో ఈ గణేశ పంచకాన్ని అనుసంధానం చేస్తూ ఆ గణపతిని భావించి కృతార్థులమవుదాం.